మనిషి లోపలే, బాడీ లోపలే ఈ నాడుల ప్రపంచంలో శ్రీశ్రీ మహాప్రస్థానంలో చెప్పినట్టుగా నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో అంటాడు. అట్లా మన హ్యూమన్ బాడీ ఏంటి, ఆ లోపల ఏం జరుగుతోంది, బాహ్య ప్రపంచం ఏంటి, అక్కడ ఏం జరుగుతోంది, అసలు మొత్తంగా మనం అనేక అనేక విషయాలు యోగా గురించి అంటుంటాం, యోగం గురించి మాట్లాడుతూ ఉంటాం, అష్టాంగ యోగం అనే పదం వాడతాం, ఓంకార ప్రణవనాదం అనే పదం వాడతాం. మొత్తంగా మనం చూసే ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు మనం తాంత్రికత అనే పదం కూడా వాడుతూ ఉంటాం. స్వప్నం అంటే కల వస్తే ఆ కల నిజమవుతుంది అని అనుకుంటూ ఉంటాం. ఈ కల రావడం వెనకాల స్వప్న విద్యలు అనే దానికి సంబంధించి మన పూర్వీకులు చెప్పిన వాటిల్లో ఉన్న తంత్రశాస్త్రాల్లో ఉన్న ఒక నిర్వచనమైతే, అదే ఒక సిగ్మండ్ ఫ్రాయిడ్ కానీ, ఆల్ఫ్రెడ్ ఆడ్లర్ కానీ, కార్ల్ యూంగ్ కానీ చెప్పేవి మరొక కోణంలో ఉంటాయి.